Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఇరవై ఐదో తారీఖు మార్చి రెండు వేల ఇరవయో సంవత్సరమున మొదలయ్యేటువంటి ఉగాది అంటే శ్రీ శార్వరినామ సంవత్సర సంవత్సరాది రాశి ఫలాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలని ఈ ఉగాది అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువుల యొక్క గ్రహచార అంటే గ్రహ సంచారం అనేటువంటిది ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో ప్రత్యేకత ఏమిటంటే గురుగ్రహం మారుతోంది. అలాగే శనీశ్వరుడు రీసెంట్గా ఒక రెండు నెలల క్రితం మాత్రమే ఆయన మకర రాశిలో ప్రవేశించడం జరిగింది. అలాగే రాహుకేతువులు కూడా మార్పు అనేటువంటిది సాధ్యపడింది. అంటే ప్రధాన గ్రహాలు నాలుగు కూడా ఈ సంవత్సరం మార్పుకు గురైనాయి గనక అన్ని రాశుల మీద వీటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా గురుడు ఇక్కడ ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నుంచి అతిచారవశాత్తు మకర రాశిలో నీచ రాశిలో తన నీచ క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ముప్పై జూన్ వరకు అక్కడుండి ముప్పై జూన్ నుంచి వక్రించి తిరిగి తన సొంత రాశి అయినటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత వక్ర త్యాగం చేసి ఇరవై నవంబర్ నుంచి మరల మకర రాశిలో నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక శని ఈ సంవత్సరం మొత్తం అంటే ఈ సంవత్సరం మొత్తం ఉగాది నుంచి ఈ సంవత్సరం మొత్తం మొత్తం కూడా మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. అలాగే రాహు సంవత్సరాది మొదలు కూడా ఇరవై మూడు సెప్టెంబర్ వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే కేతువు కూడా ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి గతంలో ధనుసు రాశిలో ఉన్నటువంటి కేతువు వృశ్చిక రాశిలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఇలా ప్రధానమైనటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం దాదాపుగా వాళ్ళ వాళ్ళ రాశుల యొక్క పరిస్థితిని మార్చుకోవటం అనేటువంటిది జరుగుతోంది. ఇది ఒక్కొక్క రాశి మీద ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ శార్వరి నామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఉగాది నుండి సంవత్సరాంతం వరకు ఏ రకమైనటువంటి ఫలితాలుంటాయి, ఏ రకమైన యోగాలుంటాయి, ఏ రకమైన ఇబ్బందులుంటాయి, ఆ ఇబ్బందులకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ సంవత్సరం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను.
కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యారాశి కింద పరిగణిస్తాం. ముందుగా శ్రీ శార్వరి నామ సంవత్సరంలో ముఖ్యంగా గ్రహస్థితుల్ని పరిశీలించినట్లయితే గురుగ్రహ సంచారం, అలాగే గురుగ్రహ అతిచార, అర్ధాష్టమ శని వెళ్ళిపోవటం, గురుశుక్ర మౌఢ్యాలు, అలాగే గ్రహణాలు ముఖ్యమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అంతేకాకుండా ఈ కన్యారాశి వారికి ఈ శార్వరినామ సంవత్సరంలో మనం పైన చెప్పినటువంటి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నట్లయితే సుమారుగా డెబ్బై ఐదు శాతం మంచి ఫలితాలు, ఇరవై ఐదు శాతం కొద్దిపాటి ఆటంకాలు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. అయితే ఎవరికి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు తెలియచేస్తాను. శ్రీ శార్వరినామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఆదాయ వ్యయాలు ఇలా ఉన్నాయి. కన్యారాశి వారి యొక్క ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడు. అంతేకాకుండా ఈ శార్వరినామ సంవత్సరంలో కన్యారాశి వారికి విద్యార్థులకి విద్యాభంగాలు, విద్యలో కొద్దిపాటి ఆటంకాలు గోచరిస్తున్నాయి. వీళ్ళు విద్యాభివృద్ధి కోసం గురుగ్రహ పరిహారాలని తప్పకుండా పాటించండి. అలాగే ఈ కన్యారాశి వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు అవుతాయి, ప్రమోషన్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ పని ఒత్తిడి వల్ల కాస్త మానసికంగా ఇబ్బందికి గురయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కన్యారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థికంగా చాలా బాగుంది. గతంలో చేసినటువంటి రుణాలన్నీ కూడా తీర్చివేస్తారు. రుణం మీద రుణం, రుణం మీద రుణం, వడ్డీలు, రుణాలతో ఇబ్బంది పడిపోయినటువంటి కన్యారాశి వాళ్ళకి అర్ధాష్టమ శని పూర్తిగా అయిపోయింది. కనుక రుణబాధ నుంచి ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా బయటపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వయంకృతాపరాధాలు చేయవద్దు, మెరమెచ్చుల మాటలకి లొంగవద్దు. అంటే అనవసరమైనటువంటి పొగడ్తలకి లొంగి ఇబ్బంది పడే మనస్తత్వం ఉన్న కన్యారాశి వాళ్ళు అనవసరమైన పొగడ్తలకి పొంగిపోకండి. మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని దృష్టిలో పెట్టుకుని వాటిని వెలికి తీసే విధంగా మీ జీవన ప్రణాళికని ఏర్పాటు చేసుకోండి. అంతేకాకుండా ఈ కన్యారాశిలో ఉన్నటువంటి సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత యోగదాయకమైన కాలంగా గోచరిస్తోంది. కన్యారాశిలో ఉన్న రాజకీయ నాయకులకి గతంలో ఉన్నటువంటి ప్రజాగ్రహం తొలగిపోతుంది, నూతన పదవులు వరిస్తారు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో రుణాలు తీరుతాయని చెప్పాం. కొత్త బ్రాంచీల్ని, ఫ్రాంచైజీల్ని స్టార్ట్ చేస్తారు. ముఖ్యంగా ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులు, నూనె, తోళ్ళు, ఐరన్, స్టీలు, కలప, గృహ నిర్మాణ సామాగ్రి, పెయింట్స్, హార్డ్వేర్ ఇటువంటి అన్ని వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అత్యంత యోగదాయకమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. ఆర్థికాభివృద్ధి కూడా చాలా బాగుంది. నూతనంగా గృహ వాహన సౌఖ్యాన్ని పొందుతారు. అలాగే భూ స్థిర చరాస్తులని కొనుగోలు చేయటం అనేటువంటిది చెప్పదగ్గ చక్కటి మంచి సూచన. అలాగే కన్యారాశి వాళ్ళు ఎవరైతే బంగారం, వెండి వ్యాపారాలు చేస్తుంటారో ఈ సంవత్సరం బంగారం ధర తీవ్రమైన ఒత్తిడికి, ఒడిదుడుకుకి లోనయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక పెట్టుబడులు పెట్టేటప్పుడు జ్యువెలరీ షాపుల వాళ్ళందరూ కూడా, దానికి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా కొద్దిగా ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. ఇటువంటి పరిస్థితుల్లో ఎమోషనల్గా ఈ బంగారు వ్యాపారం, స్వర్ణ వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది ఈ సంవత్సరం అవాయిడ్ చేయండి, అలా పెట్టకండి. ఇకపోతే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలం. స్వయం వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలం. డబ్బు బాగా సంపాదించగలుగుతారు, పేరు బాగా సంపాదించగలుగుతారు, పలుకుబడి కూడా బాగా సంపాదించగలుగుతారు. ఇకపోతే కన్యారాశిలో ఉన్నటువంటి ఏ వ్యాపారస్తులు, అలాగే ఎన్జిఓలు, ఉద్యోగస్తులు, అలాగే సేవా ట్రస్టులు నడిపేటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కువ శాతం శుభ ఫలితాలను సూచించబడుతున్నాయి. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కూడా సూచించబడుతున్నాయి. గ్యాస్ ట్రబుల్, జీర్ణ సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు ఇబ్బంది పెడతాయి. జాయింట్ పెయిన్స్ ఇబ్బంది పెడతాయి. మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరంలో గోచరిస్తున్నాయి. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు రాగానే తగిన వైద్య సలహాని పాటించండి, తగిన పరిహారాలు కూడా చేసుకోండి. ఇకపోతే కన్యారాశి స్త్రీలకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా గోచరిస్తోంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తారు, స్వయం ప్రతిపత్తిని సాధిస్తారు. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా లాయర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, వ్యాపారస్తులు అందరికీ కూడా చాలా బాగుంది. స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళు వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోగలుగుతారు, సమాజంలో నిలదొక్కుకోగలుగుతారు. అలాగే కొత్తగా వ్యాపారాలని స్టార్ట్ చేసేటువంటి పరిస్థితి కూడా కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఎవరైతే దేవాలయాలు, గ్రంథాలయాలు, ఈ విద్యాలయాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కన్యారాశి స్త్రీలకి కొద్దిపాటి గర్భ సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ సమస్యలు, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అనారోగ్య సమస్యలు మొదట్లోనే తొలగించుకునే ఏర్పాట్లు చూసుకోండి. నిద్ర లేమి అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే నిద్ర పట్టడం అనేటువంటిది కొద్దిగా కరువయ్యే పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తోంది. కనుక ఆహార విహార నియమాలని జాగ్రత్తగా చూసుకోండి. అతిగా ఆందోళన చెందకండి. ఈ సంవత్సరం గత గత సంవత్సరంలో అర్ధాష్టమ శని దోషాలతో ఇబ్బంది పడినటువంటి కన్యారాశి వాళ్ళకి ఆ ప్రాబ్లం అనేది సమూలంగా పూర్తిగా పూర్తయిపోయింది కనుక ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలుంటాయి. ధైర్యంగా ముందంజ వేసేటువంటి పరిస్థితి పెట్టుకోండి. ఎవరైతే ఆర్థిక పరమైన ఇబ్బందులు, సంతానపరమైన ఇబ్బందులు, వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా ఇబ్బంది పడుతుంటారో వాళ్ళు గురుగ్రహ పరిహారాలు చేసుకోండి. ఎవరైతే అనారోగ్య సమస్యలు, కోర్టు కేసులు, అనుకోని అపవాదులు పడుతుంటారో వాళ్ళు శనిగ్రహ పరిహారాలు చేసుకోండి. ఎవరైతే అనుకోని అడ్డంకులు, ప్రతి పనిలో ఆటంకాలు పొందుతారో వాళ్ళు కేతుగ్రహ పరిహారాలు చేసుకోండి. ఎవరైతే లాటరీస్, స్పెక్యులేషన్స్, అలాగే స్టాక్ మార్కెట్స్, కమిషన్ వ్యాపారాలు చేస్తారో వాళ్ళు మరింత లాభాల కోసం రాహుగ్రహ పరిహారాలు చేసుకోండి. నేను చెప్పబోయేటువంటి పరిహారాలను చేసుకునేటట్లయితే ఆ కొద్దిపాటి పాతిక శాతం ఇబ్బందులు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మంచి కాలం కన్యారాశి వారికి వచ్చింది గనక ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుని మంచి ఉచ్చస్థితిలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాం. గురుగ్రహ పరిహారాలు. గురువారం నాడు కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ పదహారు వేలు గురుగ్రహానికి జపం చేయించి కిలోంబాతిక నాటు శనగలు దానం చేయాలి. ఈ కార్యక్రమం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో చేయాలి. ఇక రెండవది ఏంటంటే ప్రముఖ శైవక్షేత్రాలైనటువంటి శ్రీశైలం, మహానంది, శ్రీకాళహస్తి, అరుణాచలం వంటి ప్రముఖ శైవ క్షేత్రాలను గురువారం నాడు ఆరు నెలలకు ఒకసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ దర్శించగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే దత్తాత్రేయ చరిత్ర, సాయి చరిత్ర పారాయణ చేయగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, సాయిబాబా గారు వంటి దేవాలయాల్లో పదహారు గురువారాల పాటు రోజుకి పదహారు ప్రదక్షిణల చొప్పున చేయగలిగితే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో పదహారు గురువారాల పాటు ఈశ్వరుడికి అభిషేకం చేయించగలిగితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. వీటిల్లో మీకు చేతనైనంత వరకు చేయండి. అయితే విదేశాల్లో ఉన్న వాళ్ళకి కానీ, అలాగే ఆర్థిక పరిస్థితులు సహకరించినటువంటి వాళ్ళకి కానీ కొన్ని తంత్ర ప్రక్రియలను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ చెప్పేటువంటి తంత్ర ప్రక్రియల్లో మీకు కుదిరినన్ని, మీకు చేతనైనన్ని చేయగలిగితే తప్పనిసరిగా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. వాటిలో మొట్టమొదటిదిగా ఎల్లప్పుడూ మీ దగ్గర ఎల్లో కలర్ కర్చీఫ్, పసుపు రంగు జేబు రుమాలని దగ్గర ఉంచుకోండి. రెండవది ఏంటంటే పదహారు గురువారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి గోశాలలో కానీ మీ ఇంటి దగ్గర ఆవులకి కానీ నాటు శనగలు, బెల్లం తినిపించండి. అలాగే కుడి చేతికి జబ్బకి కానీ నడుముకి కానీ రావి చెట్టు వేరుని పుష్యమి నక్షత్రం రోజున కానీ గురువారం రోజున కానీ రావి చెట్టుకు ఒక నమస్కారం చేసి ఆ వేరుని సేకరించి కట్టుకోగలిగితే ఖచ్చితంగా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఇది ఒక గొప్ప తంత్రం. హైందవ మత గ్రంథాలైనటువంటి భారతం, భగవద్గీత, రామాయణం వంటి ఉపయోగపడేటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలని కనుక పబ్లిష్ చేయించి కానీ లేదా కొని కానీ దానం చేయగలిగితే తప్పకుండా గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. కారణం ఏంటంటే ఈ గ్రంథాలకు, విద్యాలయాలకు, గ్రంథాలయాలకు, దేవాలయాలకు అధిదేవత అయినటువంటి గురుగ్రహం యొక్క అనుగ్రహం సంపాదించాలంటే ఇది గొప్ప మంచి రెమెడీ కింద మీకు పనిచేస్తుంది. మీకు తెలిసినటువంటి ఒక పదహారు మంది పేద విద్యార్థులకి పరీక్ష ఫీజులు కట్టడం కానీ, అలాగే వాళ్ళ విద్యకి అవసరమైనటువంటి ఆర్థిక సహాయం అందించడం కానీ చేసేటట్లయితే గురుగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. రాహుగ్రహ పరిహారాలు అంటే రాహుగ్రహ దోషంగా ఉన్నప్పుడు వాళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటో మీకు ఇప్పుడు తెలియచేస్తాను. ఫస్ట్, మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో రాహుగ్రహ సంఖ్య అయినటువంటి పద్దెనిమిది అంటే పద్దెనిమిది వేలు బ్రాహ్మణులతో జపం చేయించి కిలోంబాతిగా మినుములు గనక దానం చేసేటట్లయితే రాహుగ్రహ దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. అలాగే విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడి దర్శించగలిగితే రాహుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. తర్వాత పద్దెనిమిది శుక్రవారాల పాటు లలితా సహస్రనామ పారాయణ చేయగలిగితే రాహుగ్రహ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పద్దెనిమిది శుక్రవారాల పాటు సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, నాగర్కోయిల్ వంటి ప్రముఖ సర్పక్షేత్రాలు దర్శించగలిగితే ఖచ్చితంగా రాహుగ్రహ పరిహారం అనేటువంటిది కలుగుతుంది. లేదా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా సరే శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటే రాహుగ్రహ దోషం పూర్తిగా నివారణ అవుతుంది. ఇక ఇవి చేయలేనటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళ కోసం కొన్ని తంత్ర ప్రక్రియల్ని నేను తెలియచేస్తాను. వాటిలో మీకు అనుకూలమైనటువంటివి పాటించండి. వాటిల్లో మొదటిగా ప్రతి శనివారం కనీసం ఇలా పద్దెనిమిది శనివారాల పాటు ఒక భర్త లేనటువంటి వృద్ధ స్త్రీకి ఆహారం అందించడం కానీ, ఆమెకి సంబంధించినటువంటి సహాయం, ఆర్థిక సహాయం కానీ ఏదైనా సహాయం చేసేటట్లయితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది నివారణమవుతుంది. అలాగే బార్లీ గింజల్ని పారేటువంటి నీటిలో, నదిలో కానీ దగ్గరలో ఉన్న కాలువలో కానీ కలిపేటట్లయితే దాంట్లో ఉన్నటువంటి జలచరాలు దాన్ని ఆహారంగా తీసుకుంటాయి. అప్పుడు రాహుగ్రహ దోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. ఇంట్లో ప్రతి గదిలోనూ పొద్దున్నే నిద్ర లేవగానే కానీ, కంటికి ఎదురుగా కనపడేటట్లుగా కానీ ఒక నెమలి పింఛాన్ని గనక కనపడేటట్లుగా ఉంచుకోగలిగితే రాహుగ్రహ దోషం అనేటువంటిది తప్పకుండా పోతుంది. ఆ ఇంట్లోకి రాహుగ్రహ దోషం అనేటువంటిది ప్రవేశించదు. బూడిద గుమ్మడికాయను కానీ, నల్లటి వస్త్రాలను కానీ ఒక శనివారం పూట అర్హులైనటువంటి భర్త లేనటువంటి వృద్ధ స్త్రీలకి కానీ, లేని పక్షంలో అర్హులైనటువంటి పేద బ్రాహ్మణులకి కానీ లేదంటే అర్హులైనటువంటి పేదవారికి కానీ దానం చేయగలిగితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా కుదిరితే గోమూత్రాన్ని సేకరించి కొంచెం తీసుకోగలిగితే మంచిది, తీసుకోలేకపోతే అంటే లోపలికి తీసుకోగలిగితే మంచిది. ఒకవేళ తీసుకోలేకపోతే కనీసం శిరస్సును చల్లుకునేటట్లయితే ఖచ్చితంగా రాహుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. అలాగే ఒక పద్దెనిమిది గురువారాల పాటు ఆవులకి మినుములు తినిపించగలిగితే ఖచ్చితంగా ఈ రాహుగ్రహ దోషం అనేటువంటిది తప్పకుండా తొలగిపోతుంది. ఈ పరిహారాల్లో మీకు చేతనైనంత వరకు చేసి రాహుగ్రహ దోషాన్ని నుంచి బయటపడటం అనేటువంటిది చెప్పదగిన సూచన. శని దోష పరిహారాలు అంటే శని దోషాన్ని తప్పించుకోవాలంటే ఏ పరిహారాలు చేయాలి? మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనివారం నాడు శనీశ్వరుడికి పంతొమ్మిది వేలు జపం చేయించి బ్రాహ్మణులతో ఒక కిలోంబాతిక నల్ల నువ్వులను గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా శనిదోష పరిహారం అనేటువంటిది జరుగుతుంది. మందపల్లిలో కానీ శని సింగణాపూర్లో కానీ కనీసం సంవత్సరానికి ఒకసారి శనీశ్వరుడికి అభిషేకం చేయించగలిగితే శనిగ్రహ దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్న నవగ్రహాలయంలో శనీశ్వరుడికి పంతొమ్మిది ప్రదక్షిణాల చొప్పున పంతొమ్మిది శనివారాల పాటు చేయగలిగితే తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో నా ఉన్నటువంటి నవగ్రహాలయంలో ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. దానివల్ల కూడా పూర్తిగా శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వీటిలో మీకు కుదిరినన్ని, మీకు అందుబాటులో ఉన్నన్ని చేసేటట్లయితే ఖచ్చితంగా శనిదోష నివారణ అనేటువంటిది సాధ్యపడుతుంది. ఇక ఎవరైతే విదేశాల్లో ఉంటారో, ఆర్థికంగా కొంత ఇబ్బందుల్లో ఉంటారో, చేయలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళ కోసం శనిదోష నివారణ కోసం కొన్ని తంత్ర ప్రక్రియలు ఇప్పుడు మీకు తెలియచేస్తాను. వాటిలో మొట్టమొదటిగా మీ కుడి చేతికి కానీ నడుముకి కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు అందుబాటులో గనక ఉండేటట్లయితే ఒక జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరించి జమ్మి చెట్టు వేరుని గురువారం నాడు కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ సేకరించి దాన్ని గనక కట్టుకోగలిగితే ఖచ్చితంగా శనీశ్వరుడి యొక్క బాధల నుంచి విముక్తులవుతారు. ఇక రెండవది, నల్ల నువ్వులు తీసుకుని పారేటువంటి నదిలో కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రవహించే నీటిలో గనక జలచరాలకు అంటే చేపలు తాబేళ్లు ఉండేటువంటి, అంటే జలచరాలంటే జలంలో నివసించేటువంటి జీవాలకి గనక ఆహారంగా వేయగలిగితే తప్పకుండా శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి నల్ల కుక్కలకి లేదా కనీసం కుక్కలకి రొట్టెలు కనుక తినిపించగలిగితే కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి ఆహారం తినిపించడం ద్వారా తప్పకుండా శనిదోష నివారణ అనేటువంటి జరుగుతుంది. శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి ఆహారం పెట్టగలిగినా కూడా ప్రతిరోజు ఇలా చేయగలిగితే ఖచ్చితంగా శనిదోష నివారణ అనేటువంటిది జరుగుతుంది. అయితే వీటిల్లో మరొక చేయదగిన అందరూ చేయదగినటువంటి విషయం ఏంటంటే ప్రతి శనివారం ఆవుకి బెల్లం కనుక తినిపించగలిగితే శనిదోష నివారణ అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. కనీసం ఇలా పంతొమ్మిది శనివారాలు నియమంగా చేయగలిగితే తప్పకుండా శనిదోష నివారణ జరుగుతుంది. అయితే ఇవేవి చేయలేని పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేయవలసిన మరొక ముఖ్యమైన పరిహారం ఏంటంటే వృద్ధులకి కానీ వికలాంగులు కావలసినటువంటి, ఇప్పుడు వికలాంగులకి చక్రాల కుర్చీలు ఇవ్వడం, అలాగే వికలాంగులకి కావలసినటువంటి ఆర్థిక సహాయం అందించటం, ఇలా వృద్ధులకి ఏమీ చేయలేనటువంటి పేదవాళ్ళకి వాళ్ళకి ఏదైనా సరే నల్ల కంబళ్ళు కానీ ఆహారం కానీ ఇవ్వగలిగితే, అవసరమైనంత వరకు ఆర్థిక సహాయం చేయగలిగితే తప్పకుండా ఈ శనిగ్రహ దోష నివారణ అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. కేతుగ్రహ పరిహారాలు అంటే కేతుగ్రహం యొక్క దోషం ఉండేటట్లయితే ఆ పరిహారాలు ఏ పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయం గురించి మీకు తెలియజేస్తాను. వాటిలో మొట్టమొదటిగా ఏడు వేలు జప సంఖ్య మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో బ్రాహ్మణులతో చేయించి కిలోంబాతికి ఉరవలు గనక దానం చేయగలిగితే కేతుగ్రహ దోషం తొలగిపోతుంది. అలాగే సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కుక్కి సుబ్రహ్మణ్య దేవాలయం, అలాగే నాగర్కోయిల్ వంటి ప్రముఖ సర్పక్షేత్రాలని సంవత్సరానికి ఒకసారి దర్శించండి. లేదా సంవత్సరానికి ఒకసారి కాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకునేటట్లయితే కేతుగ్రహ దోషం సంపూర్తిగా తొలగిపోతుంది. అలాగే కాణిపాకం వంటి ప్రముఖ గణపతి దేవాలయాల్ని సంవత్సరానికి ఒక్కసారి దర్శించగలిగితే తప్పకుండా కేతుగ్రహ దోషం అనేటువంటిది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే ఇది చేయలేని వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఏడు బుధవారాల పాటు గరికతో గణపతిని గనక పూజించగలిగితే కేతుగ్రహ దోషం సమూలంగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇలా పూజలు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నవాళ్ళు అంటే విదేశాల్లో ఉన్నవాళ్ళు కానీ, అలాగే స్వదేశంలో ఉన్నా కూడా ఆర్థిక స్తోమత సహకరించినటువంటి వాళ్ళు కానీ, అనేక కారణాల రీత్యా ఈ పైన పరిహారాలు చేయలేనటువంటి వాళ్ళకి కొన్ని తంత్ర ప్రక్రియల్ని ఇప్పుడు చెప్తాను. వాటిలో మీకు చేతనైన చేసి కేతుగ్రహ దోషం నుంచి బయటపడండి. వాటిల్లో మొట్టమొదటిగా నల్ల కుక్కలకి ఆహారం తినిపించండి. ఒకవేళ నల్ల కుక్కలు దొరకకపోయినా కనీసం కుక్కలకి ఆహారం తినిపించేటట్లయితే కేతుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. అలాగే మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఇంటిలో కంచు పాత్రలు వాడండి. అలాగే కేతుగ్రహ బాధల నుంచి బయటపడాలనుకునేటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి విరిగిపోయిన కుర్చీలు, పగిలిపోయిన బల్లలు ఇవన్నీ కూడా అనవసరంగా దాచిపెట్టి మచ్చు బల్లల మీద పెట్టకుండా వాటన్నింటినీ కనుక తీసేయగలిగితే కేతుగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మరొకటి ఏంటంటే రాత్రిపూట పాలలో కుంకుమ పువ్వును గనక కలిపి సేవించేటట్లయితే అంటే తాగేటట్లయితే కేతుగ్రహ బాధలు తొలగిపోతాయి. తర్వాత మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయాల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, అట్లాగే బిచ్చగాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆ కంబళ్ళు అంటే దుప్పట్లు గనక దానం చేయగలిగితే ఖచ్చితంగా కేతుగ్రహ దోషం అనేటువంటిది పోతుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.